హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ గురించి అయితే నేను ఈరోజు వీడియోలో అనేది చూపిస్తానండి. ఒక్కొక్కటి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. ఈ ప్రొడక్ట్స్ని మనము ఎలా తీసుకోవాలి, అలాగే మనము ఎక్కడ ఏ దానికి రేటింగ్ ఎంత ఎక్కువగా ఉందో, అలాగే కామెంట్స్ని బట్టి కూడా మనం తీసుకున్నాం అనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్గా వచ్చేసి మనకు నేను ఒక ఫైవ్ ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నానండి. అవి కూడా కరెక్ట్గా ఉన్నవి మాత్రమే నేను మీకు చూపించాను. అంటే మ్యాక్సిమం అన్నీ కూడా కరెక్ట్గానే వచ్చాయి. ఒకటి మాత్రం ఎలా వచ్చిందో మీకు చివరిలో చెప్తానండి, చూడండి. చాలా బాగా అనిపించింది అది మాత్రము. చూడండి, ఫస్ట్గా వచ్చేసి నేను ఇది ఓపెన్ చేసి చూసేసానండి. అంటే ఇది కరెక్ట్గా ఉంటేనే మీకు చూపిస్తే కొంచెం మీరు కూడా ఆర్డర్ చేసుకోగలుగుతారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేశాను. బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు ఒక్కొక్కసారి మనకు మీషోలో ఆఫర్స్ అనేటివి ఉంటాయి కదండి. ఆ ఆఫర్ని బట్టి నేనైతే తీసుకున్నాను. మామూలుగా ఇప్పుడు చూస్తేనేమో మనకు త్రీ హండ్రెడ్ అలా ఉంది ఇది. నేను ఆర్డర్ చేసేటప్పుడు మాత్రం ఇది టూ ఫిఫ్టీ మాత్రం వచ్చిందండి, టూ ఫార్టీ వచ్చింది. అంటే ఒక్కొక్కసారి ఆఫర్స్ అనేటివి పెడుతూ ఉంటారు మీషోలో. అలాంటప్పుడు తీసుకుంటే కొంచెం మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ కొంచెం బెనిఫిట్గా అనిపిస్తుంది. మనం షాప్లలోకి వెళ్ళి అడిగి అడుగుతూ ఉంటాం కదండి, ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గించండి, హండ్రెడ్ రూపీస్ తగ్గించండి అని చెప్పేసి. అలా మనకు ఒకవేళ ఆఫర్లు అలా కనిపించినప్పుడు సడన్గా కనిపిస్తూ ఉంటాయి, ఏ రోజు పెడతారో కూడా మనకు తెలియదు కాబట్టి అలా చూసినప్పుడు నాకైతే తక్కువగా అనిపించింది. అలాగే చాలా బాగా కూడా అనిపించింది చూడండి, నీట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకు నెక్, బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్, హ్యాండ్స్ దగ్గర కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ టూ హ్యాండ్స్, ఇక్కడ మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర గల్ల దగ్గర వస్తుంది కదండి, అది క్లాత్ కలరు అలాగే వర్క్ సేమ్ ఎలా ఉందో అలానే వచ్చిందండి. చాలా బాగా అనిపించింది. అయితే ఇది తీసుకుంటప్పుడు నేను కింద కామెంట్స్ అనేటివి చదివానండి. బాగుంది ప్రోడక్ట్ అని చెప్పేసి పెట్టారు. మన కింద రేటింగ్ అనేది కూడా ఉంటుంది, ఫోర్ పాయింట్ రేటింగ్ అనేది ఉందండి దీనికి, అందుకే తీసుకున్నాను నేను. చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు శారీ అనేది చూపిస్తాను చూడండి. శారీకి బదులు ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తాను. అది కూడా కరెక్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. అయితే నేను అన్నీ కరెక్ట్గా వస్తాయా ఆర్డర్ చేసినాయి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఒకటి మాత్రం లాస్ట్లో చెప్తానండి, కొంచెం డిఫరెంట్గా వచ్చింది నేను ఆర్డర్ చేసిన దానికంటే, కానీ చాలా బాగా వచ్చింది. అది ఎందుకు కూడా చెప్తాను చూడండి. ఫస్ట్గా వచ్చేసి మనము ఈ శారీ చూద్దాం. ముల్ముల్ కాటన్ అని మీకు తెలిసే ఉంటుంది, అంటే ప్యూర్ కాటన్, అలాగే మనకి మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది, చాలా బాగా ఉంటుంది. నేనైతే త్రీ శారీస్ అనేటివి ఆర్డర్ చేశాను ఇలాంటివి, అంటే కలర్ మాత్రం చేంజ్. అయితే అవి మనకు అవి వేరే వేరే కలర్లో ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది, అలాగే చాలా బాగా కూడా అనిపించిందండి నాకు మాత్రము. చూడండి ఇలా వచ్చింది శారీ అయితే మొత్తం కూడా మనకు కలరు ఎలా పెట్టానో అలానే వచ్చిందండి.
ఇంకా టూ శారీస్ ఏమో నేను వీడియో తీసి పెట్టానండి, ఆల్రెడీ మనకు ఛానల్లో ఉంది, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. అవి ఎంత వచ్చాయో రేట్తో సహా చెప్తానండి. చూడండి, చాలా మెత్తగా వచ్చింది క్లాత్ అనేది, చాలా బాగుంది. నాకు మాత్రం బాగా నచ్చిందండి. చూస్తే కలరు ఎలా ఉందో అలానే వచ్చింది. ఇది మన కలర్ ఎలా ఉందో అలానే వచ్చిందండి. ఇలా చూడండి ఎలా ఉందో అలా వచ్చేసింది మనకు. ఇలా చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకేమో బ్లౌజ్ పీస్, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదండి, బాగానే ఉంది శారీ మొత్తం. నేను చూసిన తర్వాతే మీకు అనేది క్లారిటీ అనేది ఇస్తున్నాను. చూడండి, ఇలా చాలా బాగా వచ్చింది. కలరు మాత్రం మనకి ఇక్కడ మీకు కలరు వేరే కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి కనకాంబరం కలర్ ఉంది యాక్చువల్గా అయితే. ఇక్కడ మనకు ఎల్లో కలర్ ఏదో కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది వీడియోలో, కనకాంబరం కలర్ వచ్చిందండి ఇది. ఇది వచ్చేసి మనకు రన్నింగ్లో వచ్చింది బ్లౌజ్ పీస్ అనేది. శారీ మొత్తం కూడా చాలా మెత్తగా చాలా బాగుందండి, కాటన్తో చాలా బాగా వచ్చింది. అలాగే మీకు మరొక ప్రోడక్ట్ చూపిస్తున్నాను. చెప్పులు ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. ఇవైతే వన్ ఎయిటీ రూపీస్ అండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అంటే మనము ఏ సైజ్ అయితే పెట్టానో ఆ సైజ్ మాత్రం కరెక్ట్గా వచ్చింది యాక్చువల్గా మనకైతే. నేను దీనికి కూడా కింద కామెంట్స్ చదివి తీసుకున్నాను. ఈ ప్రొడక్ట్స్ మనం ఏది తీసుకున్నా కానీ కింద కామెంట్స్ చదివి తీసుకున్నాం అనుకోండి, చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. ఆ కామెంట్స్ అనేటి వాళ్ళు తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా పెడతారండి. అంటే ఇది ఎలా ఉంది ప్రోడక్ట్, బాగుందా బాగాలేదా అనేది పెడతారు. చాలా బాగుంది అని ఎక్కువ కామెంట్స్ కానీ లేకంటే ఎక్కువ రేటింగ్ కానీ దేనికి వస్తే అది కొంచెం నేను తీసుకోవడానికి ట్రై అయితే చేస్తానండి. అలాగే మన కాస్ట్ కూడా కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకొని చేస్తానండి. ఇది వచ్చేసి మనకు చాలా బాగా అనిపించింది నాకు మాత్రము. వన్ ఎయిట్ రూపీస్కి ఓకే అని అనిపించింది. అలాగే నేను ఇంకొకటి మీకు చూపిస్తానని చెప్పాను కదండి. ఇవి వచ్చేసి మొత్తం బెడ్షీట్ అండి, డబుల్ బెడ్షీటు. ఇవి వచ్చేసి పిల్లోస్ అండి. డబుల్ బెడ్షీట్ నేను అక్కడ వేసాను, చూపిస్తాను చూడండి. చూడండి ఇలా వచ్చింది క్లాత్ అయితే మొత్తం కూడా మనకు. వేసిన తర్వాత చూపిద్దాము మనకు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అని చెప్పేసి నేను వేసిన తర్వాత చూపిస్తున్నానండి. అవి వచ్చేసి నేను ఇప్పుడు చూపించింది పిల్లో కవర్స్ అండి. చూడండి ఇక్కడ మనకు ఇందులో వెరైటీ ఏముంది, బెడ్షీటే కదా అని అనుకోకండి. దీనికి వచ్చేసి మనకు ఎలాస్టిక్ అనేది వచ్చింది. చూడండి ఇలా ఎలాస్టిక్ రావడం వల్ల మనకి ఏంటంటే ఇక్కడ ఇట్లా వెళ్ళిపోకుండా ఉంటుంది, పైకి రాకుండా చాలా బాగా ఉంటుంది అన్నట్టు.
ఇట్లా మళ్ళీ ఇక్కడ మనకి ఇక్కడ మూలల దగ్గర ఇలా మూలలు అనేటివి వచ్చాయన్నమాట. ఇది మేము చూసి ఆర్డర్ చేశానండి, ఎలా వస్తుందో చూద్దామని చెప్పేసి. జస్ట్ ఇలా ఒకసారి వేస్తే మనకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అసలు పైకి ఇలా రా వచ్చేయట్లేదు, నీట్గా ఉంటుంది చూడండి. నేను మాత్రం ఇది మీకు కరెక్ట్గానే వీడియో అనేది చెప్తున్నానండి. ఇది ఎలాంటి అంటే ప్రమోషన్ వీడియో అయితే కాదండి. జస్ట్ మీకు ఎవరైనా మీషోలో తీసుకుంటే కొంచెం క్వాలిటీ అలా బాగా రాదు అని చెప్పేసి అనుకుంటారు, కానీ చాలా బాగా వస్తుందండి. నేను తీసుకున్న దాంట్లో ఇప్పటివరకు అయితే బాగాలేదు అని అయితే ఏది లేదు. ఇలా టైట్గా ఉందండి చాలా. అలాగే నేను మరికొన్ని కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చాయి అవి కూడా. ఇప్పుడు ఇంకా టూ శారీస్, అలాగే ఇంకొక నల్ల పూసల దండ ఎలా వచ్చిందో అది కూడా చూపిస్తాను చూడండి.
ఫస్ట్ ఇది చూపిస్తా.
ఇవి ఆల్రెడీ నేను చూపించాను, కాకపోతే అన్నీ కూడా ఒకసారి మళ్ళీ చూపిద్దాం వీడియోలో, మీకు ఒక ఐడియా అనేది వస్తుందని చెప్పేసి. చూడండి, ఇప్పుడు వచ్చేసి శారీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు నల్ల పూసలది. ఇది వచ్చేసి శారీ. శారీ అయితే ఇది కనకాంబరం కలర్, అలాగే ఇది గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇలా వచ్చింది మొత్తం కూడా మనకు ఇలా వచ్చింది. అలాగే బార్డర్ ఇలా వచ్చింది. అంటే కాటన్ సిల్క్ శారీ అండి ఇది. అంటే మనకు గ్రాండ్గా కొంచెం ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వాటికైతే ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు. అలాగే ఇంకొక శారీ వచ్చేసి ఇది కాటన్ శారీ అండి. ఇది కూడా ముల్ముల్ కాటన్ ఏనండి. ఇంతకుముందు నేను చూపించింది ఇది, ఇది మళ్ళీ ఇది, ఇవి రెండు కూడా ముల్ముల్ కాటనేనండి. చాలా మెత్తగా ఉన్నాయి, చాలా బాగుంది ప్రోడక్ట్ మాత్రం. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది ప్లెయిన్గా వచ్చింది, ఈ కలర్ వచ్చింది అన్నట్టు. అది నేను పక్కన పెట్టేశాను, లైనింగ్ క్లాత్కి వస్తుందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకు నల్ల పూసలదండి, ఇలా వచ్చింది. ఇలా చాలా బాగా వచ్చిందండి నల్ల పూసల చైన్ ఇది వచ్చేసి మనకు. అలాగే మీకు ఈ వీడియోలలో ఏ ప్రోడక్ట్ నచ్చిందో కామెంట్ చేయండి, వీడియోని సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇంకొక ప్రోడక్ట్ని కూడా ఆర్డర్ చేశాను. మా పాపకి ఈ డ్రెస్ అనేది ఆర్డర్ చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇక్కడ బుగ్గలుగా కానీ ఫుల్ లైన్స్తో వచ్చింది అన్నట్టు. పిల్లలకి చలికాలం కానీ లేదంటే కొంచెం వాళ్ళకి ఇలా స్కిన్ అనేది కొంచెం ముడతలుగా వచ్చేస్తూ ఉంటుంది కదండి చలికాలంలో, వాళ్ళకి పొట్టు పొట్టుగా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండడం కూడా మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫుల్ హ్యాండ్స్తోని. చాలా బాగా అనిపించింది నాకు ఇది. దీనిపైన డాడీస్ గర్ల్ అని వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగా ఉందండి, మెత్తగా ఉంది.
అయితే కలర్ అనేది మనము పింక్ కలర్ చేశానండి. ఇది వచ్చేసి మనకు లైట్ పింక్ అనేది వచ్చింది, లైట్ కలర్లో వచ్చింది. ఇక పాప బాగానే ఉందని చెప్పేసి అంటే వాపస్ అనేది ఇవ్వలేదండి, ఉంచేసాను. అయితే మనం వాపస్ చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది. అది ఎలా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. అలాగే మీకు ఈ శారీలో కానీ ఈ ప్రొడక్ట్స్లో కానీ ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ చేయండి. ఇందులో ఏది మీకు నచ్చినా కానీ కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ ఏవైనా కావాలి, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ కావాలి అంటే కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి.